వామ్మో ఇదేం వానలు రా బాబు అన్నట్టు ఉన్నాయండి ఈ సంవత్సరం వర్షాలు అయితే. విజయవాడ అయితే చాలా దారుణంగా ఉంది. ఇది వచ్చేసి ఈ వీడియో హైదరాబాద్లో అన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఆ వర్షం నీటికి ఎలా కొట్టుకుపోతున్నారో అసలు జనం చాలా బీభత్సం కింద అయితే ఉంది సంవత్సరం అయితే. ఏంటి ఫస్ట్ ఫస్ట్ వీడియో ఇది చూపిస్తున్నాను అనుకుంటున్నారా? కాదండి, ఇది రియల్గా మా అన్నయ్య షూట్ చేశాడు అనమాట. సో ఆ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను. పరిధి దుక్కున కూడా ఇలానే ఉంది, మన సైడ్ తప్పించి పైన అయితే ఇలానే ఉన్నాయి కదా, చాలా దారుణంగా ఉన్నాయి. విజయవాడ కూడా చాలా దారుణంగా ఉంది. చాలా ఫ్యామిలీస్ అయితే మిస్ అయిపోయినాయి ఈ వర్షాల వల్ల. ఈ సంవత్సరం అయితే బాగా గుర్తుండిపోతుంది వాళ్ళకి. చాలా బీభత్సంగా ఉన్నాయన్నమాట వర్షాలు. ఈరోజు మన వీడియో ఏంటంటే కనుక, నేను మా పాపకి డ్రెస్సెస్ అనేది కుడతానని చెప్పాను కదా, అదన్నమాట. ఇది వచ్చేసి చిన్న క్లిప్ యాడ్ చేశాను. ఇవాళ మన వీడియో అయితే రెండు డ్రెస్సెస్ కట్ చేస్తానండి. చాలా సింపుల్ కటింగ్ అనమాట. ఓన్లీ ఫిల్స్ పెట్టడమే. ఇది వచ్చేసి ఇది శారీ వచ్చేసి 6 మీటర్స్ ఉంది కదా, 3 మీటర్స్ ఒకరికి 3 మీటర్స్ ఒకరికి డివైడ్ చేశాను అన్నమాట. ఇది వచ్చేసి నాకు మా పాపకి రెండు డ్రెస్సుల కింద అయితే కుడుతున్నాను. ఇక్కడైతే కలర్ అయితే చాలా బాగుందండి, గ్రీన్ కలర్ వచ్చేసి. దీనికి మెరూన్ బార్డర్ వచ్చింది కదా, సో దానివల్ల లుక్ వచ్చింది. ఇక్కడైతే డ్రెస్సెస్ అనేది కంప్లీట్ అయిపోయి నేనైతే వేసేసుకున్నాను. నేను వేసుకున్న డ్రెస్కి అయితే రౌండ్ నెక్ పెట్టాను. మెడకైతే ఇంకా అంచు కానీ గోటు కానీ అలా ఏమి వేయలేదన్నమాట, సింపుల్గా వదిలేసాను. నాకైతే చాలా బాగా నచ్చింది. నాకైతే నచ్చింది. చూడడానికి మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసండి. మీకు కూడా ఇలానే ఓల్డ్ సారీస్ చాలా ఉంటాయి కదా, మీకు నచ్చిన మోడల్ అయితే మీరు కుట్టుకోవచ్చు. ఇప్పుడు యూట్యూబ్లో మనకి ప్రతిదీ వస్తుంది కదండి, చూసి మనకు నచ్చిన మోడల్ అయితే మనం పెట్టుకోవచ్చు అన్నమాట. రాని వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు చూసి. అలా ఉంటున్నాయి వీడియోస్ అనేది చాలా బాగుంటున్నాయి కదా. సో నేనైతే ఇలా సింపుల్ కటింగ్తో రెండు డ్రెస్సెస్ అనేది కుట్టానండి. మా పాపకు వచ్చేసి ఫ్రాక్లా కుట్టాను అన్నమాట. తను వేసుకున్నది కూడా చూపిస్తాను మీకు. ఫస్ట్ టైం మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు చేసే లైక్ అనేది నాకు మోటివేషన్, నా వీడియోస్ మరి కొంతమందికి రీచ్ అవుతాయి అన్నమాట. సో ఇప్పుడైతే డ్రెస్ అయితే ఇలా ఉంది. మెడకైతే ఏమీ వేయలేదు, సింపుల్గా వదిలేసాను అనమాట. రౌండ్ ఇచ్చాను మెడకి అయితే. ఇక్కడ వచ్చేసి ఇలా ఉంది నా డ్రెస్ లుక్ వచ్చేసి. ఇదైతే సింపుల్ కటింగ్ అండి, ఓన్లీ ఫిల్స్ పెట్టాను అంతే.
ఇలా మీకు కూడా ఓల్డ్ శారీస్ ఉంటాయి కనుక ఇలా మీ పిల్లలకి కానీ మీకు కానీ ఇలా డ్రెస్సెస్ కన్వర్ట్ చేసేసుకోవచ్చు. ఓల్డ్ శారీకి ఎక్కువ ఏమీ పెట్టుబడి అయితే పెట్టకండి, నేను చెప్పొచ్చేది అయితే అదన్నమాట. ఇంకా ఇక్కడ మా పిల్ల డ్రెస్ అయితే ఇలా ఫ్రాక్ లాగా కుట్టాను అన్నమాట. ఫ్రాక్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా హ్యాండ్స్ వచ్చేసి బుట్ట చేతులు పెట్టాను. తనకి బుట్ట హ్యాండ్స్ చాలా బాగుంటాయి. బోట్ నెక్లా పెట్టాను. నెక్ వచ్చేసి తనది కూడా నెక్ రౌండ్ నెక్ అన్నమాట. ఫ్రాక్ అయితే ఈ విధంగా ఉంది. ఎలా వచ్చినాయో రెండు డ్రెస్సెస్ కూడా కింద కామెంట్స్లో షేర్ చేయండి. హ్యాండ్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. బుట్ట చేతులు కదా, ఇంకా వెలస్టిక్ వేసినట్టయితే ఇంకా బాగుంటుంది. కాకపోతే నా దగ్గర లేదు, కొన్ని తెచ్చి వేయడం ఎందుకులే, బుట్ట హ్యాండ్స్ అయితే బాగుంటాయి కదా అన్నట్టు పెట్టేస్తాను అన్నమాట. ఓల్డ్ శారీ కుట్టుకునేటప్పుడు మీరు ఎప్పుడైనా సరే ఓల్డ్ శారీకి మీరు పెద్దగా డెకరేషన్ అనేది గట్రా ఏమీ చేయకుండా సింపుల్గా ఎంత నీట్గా వస్తుందో మ్యాక్సిమం అంత నీట్గా ట్రై చేయండి. ఓల్డ్ శారీస్కి ఎక్కువ పెట్టుబడి అయితే పెట్టద్దు. నేనైతే ఎక్కువ పెట్టుబడి ఏమీ పెట్టలేదండి. ఓన్లీ శారీని డ్రెస్ లాగా ఫ్రాక్ లాగా కన్వర్ట్ చేశాను అంతే. ఇక్కడ వచ్చేసి మా ఇద్దరి డ్రెస్సెస్ లుక్ చూసారు కదా, ఇద్దరిలో ఎవరిది బాగా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. నాకైతే మా పాపది బాగా నచ్చింది నాకన్నా. సో ఇవాళ మన వీడియో అయితే ఇదండి. ఇంకా వినాయక చవితికి అయితే మా పాపకి ఫ్రాక్ కుడతానని చెప్పాను కదా, ఎల్లో అదైతే కట్ చేశాను, అది కూడా వస్తుంది. వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. నేనైతే ఇవాళ రెండు డ్రెస్సులు అయితే కంప్లీట్ చేసేసాను, వేసుకుని కూడా చూపించాను మీకు. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట, నేను మా పాప సేమ్ వేసుకుందాం అనేసి. సో ఇవాళ అయితే ఇలా వేసేసుకున్నాను.